హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటెంగా నేను చేసిన శనగల చాట్ మీకు చూపించాలని వచ్చేసాను. సో ఈ శనగలు ఉడకబెట్టేసిన శనగలకి ఇలాగా తాలింపు వేసుకోవాలి. పోపు గింజలు, ఎండుమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసి వేయించుకున్న తర్వాత ఇలా నానబె కొంచెం సేపు వేగనివ్వాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సేపు ఇలా వేగనిచ్చిన తర్వాత ఈ నానబెట్టిన శనగలు ఈ పోపులో వేసేసి మళ్ళీ కొంచెం సేపు వేయించి లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా కొంచెం సేపు దాన్ని వేయించేసుకుంటాం. శనగల్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. సో మనం ఈవినింగ్ స్నాక్ ఐటెంగా పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మనం తినొచ్చు. ఇందులో విటమిన్ కే, కాల్షియం, మెగ్నీషియం ఇంకా చాలా ఇంపార్టెంట్స్ వాల్యూస్ ఉన్నాయంట.
సరిగ్గా
సో నాకు కొన్నే తెలుసు, ఆ కొన్ని మీకు చెప్పాను. సో ఇలా నీట్గా బౌల్స్లో వేసేసిస్తే మా పిల్లలు ఎంచక్కా తినేస్తారు. చూడండి మా పెద్ద బాబు ఫేస్ ఎలా పెట్టాడో, ఏదో పిజ్జానో బర్గరో చేస్తావు అనుకుంటే ఇదేంటి మమ్మీ శనగలు చేసావు అన్నట్టు పెట్టాడు.
తిని చెప్పయ్యా.
అయినా తినేస్తారు. సో ఇది మంచి Healthy food.
ఏంట్రా చెప్పు ఏదో ఒకటి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
బాగుందా? బాగుందని చెప్పురా.